Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు ఏంటంటే నేను ఆలు చిప్స్ ప్రిపేర్ చేస్తున్నానండి పిల్లల కోసం. పిల్లలు ఏదైనా ఏదైనా అంటున్నారు. బయట అది బయట ఫుడ్ అలౌ చేయను కాబట్టి నేను చిప్స్ వేద్దామని ఆలు కడిగేసుకొని నేను స్లైస్లా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి ఫస్ట్ టైం అండి నేను చేయటం. ఎలాగొస్తాయో చూడండి. ఇంకా వేసేద్దామండి. నూనె అయితే మరిగిపోతుంది. ఇందులో వేసేస్తున్నాను. ఫస్ట్ కొన్ని వేసి చూద్దామండి ఎలాగొస్తాయని.
కింద పెట్టుకో. ఇంకో నెయ్యి
ఫస్ట్ ఇవి ఆగండి, మంట తగ్గించేసాం కదా,
మంట ఉందా అయినా మరుగుతుంది. ఏదో చాలు,
నూనె మరుగుతుంది. ఇదిగోండి చూడండి, ఇలాగ వేపేసాను నేను. క్రిస్పీగా అనిపిస్తున్నాయి నాకు కొడుతుంటే, సౌండ్ వస్తుందండి క్రిస్పీగా. ఇంకా వేగినాయని తీసేస్తున్నాను నేను.
గట్టిగా మాట్లాడు.
ఇలా వేపేసుకున్నాను నేనైతేనే.
ఏమో మళ్ళీ వేసి ఇది ఇంకోసారి వేసి అందులో
ఇవి కూడా వేసేసుకుందాము. ఇంకో ట్రిప్కి వచ్చేస్తాయి.
మాట్లాడు.
ఇప్పుడైతే అన్నీ అయిపోయినాయండి, వేసేసుకున్నాము. ఇదిగోండి చూడండి ఎన్ని వచ్చేసినాయో.
అర కేజీ బంగాళదుంపలు ఉంటాయేమో అంతే,
హాఫ్ కేజీ బంగాళదుంపలు, హాఫ్ కేజీ కూడా ఉండవేమో అండి. ఒక 5 బంగాళదుంపలు చేసుకున్నాను నేను,
చిన్న మీడియం సైజ్ బంగాళదుంపలు.
చిన్న సైజు
దాంట్లో ఏమేస్తావు
వేయండి బంగాళదుంపలు. దీంట్లో లైట్గా కొంచెం సాల్ట్,
చూపించు. ఎక్కువ ఎక్కువ సాల్ట్,
కొంచెం వేడిగా ఉండగానే కలిపేసుకుంటే బాగా వస్తుంది.
ఉప్పు కష్టం అవుతుంది. సాల్ట్
లైట్గా కారం అండి, మా పిల్లలు కారం తక్కువ, చాలా తక్కువ తింటారు. లైట్గా కారము,
చాలు, కారం
లైట్గా కొంచెం స్మెల్ కానీ ఫ్లేవర్ కానీ తినేటప్పుడు బాగుంటుందని లైట్గా కొంచెం మసాలా పౌడర్ చల్లేస్తున్నాను. దీన్ని నేను మొత్తం మిక్సింగ్ చేసేసుకుంటున్నాను.
కలిపి అలాగా
కలిసి
ఆడబెట్టే నేను తినేస్తాను.
తినేది సాయి ఇలా రాము, టేస్ట్
నాలుగొద్దు
వాడే బాగా చేస్తాడు, నీ మీద నువ్వే వంకులు పెడతావు.
నాకు.
క్రిస్పీగా ఉందా?
నువ్వు తిని చూడు ఒకటి.
బాగుంది.
బాగుందా?
క్రిస్పీగా ఒక్కొక్కటి మెత్తగా వచ్చినా కూడా ఒక్కొక్కటి క్రిస్పీగా చాలా బాగుందండి టేస్ట్. బయట వాటికన్నా మనయే బాగున్నాయి. Bye friends.
Bye friends.
ఈ వీడియో నచ్చితే
ఈ వీడియో నచ్చితే మీరు మా వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.